మేమైతే హైదరాబాద్ పోతున్నాం. Bye aunty.
అది మీరు
అన్నపూర్ణమ్మ గారు వెళ్ళొస్తాం అండి. మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, మొత్తం అంతా నీట్గా చేశారు. చందన ఇంటి పక్కన పాములు వస్తున్నాయని. అన్నీ అయిపోయిందా లగేజ్? అనంత్
ఏంటి పోతా?
మమ్మీని అడుగు.
ఏమని?
పెట్టకు, ముక్కు చూడు. దీవెన్ చేసుకో. జుట్టు మంచిగా అనుకో, జుట్టు మంచిగా అనుకో నాని.
ఫోన్ మొహానికి ఇప్పుడు చెప్పొచ్చు.
జుట్టు జుట్టు జుట్టు.
ఖాళీ ఫోన్.
కాలుతుంది, బుగ్గ పెడుతుంది ఫోన్.
డబుల్ యాక్షన్ ఏముంది, సింగిల్ యాక్షన్.
ఈ ముక్కు చూపి కొంచెం ముక్కు.
నీదే డబుల్ యాక్షన్ ఉంటుంది.
ముక్కు చూపించు.
మీరు రాకపోతే వీళ్ళు ఏం చేయరు డాడీ.
తినేవా నాన్ వెజా?
నా మీద ప్రేమతో కాదు, నేను వండి పెట్టే తిండి గురించా బాలిక?
కాదు, మీరు రాకపోతే వీళ్ళు ఏం చేయండి డాడీ? వీళ్ళిద్దరు వెజ్ బ్యాచ్గా ఆకులు అలమలు వండుకొని తింటారు.
పడకు నాన్న బంగారం.
వదిన ఇంకేమైనా మర్చిపోయినవా? ఏంటి ఇంత మంది జనం ఉన్నారు కెమెరాలో?
టీ తాగి
అది కాల 2:30కి ఎవరు టీ తాగుతారు? నువ్వు తాగుతావా 2:30కి? నేను అసలు టీయే తాగను 2:30కి.
టీ తాగెళ్ళొచ్చు కదా అంటే ఇప్పుడు టీ చేస్తాను లేదు, టీ పెట్టాక తాగెళ్ళొచ్చుగా.
అంత వద్దు, అంత సీన్ అవసరం లేదు. రోడ్డు మీద చాలా ఉంటాయి టీ కొట్లు మాకు.
మమ్మీ, నేను పెట్టి టీ మాకు ఒకటి మమ్మీ, ఎట్లా ఉంటుంది చూడు మమ్మీ.
నువ్వు పెట్టే టీయా? ఎప్పుడు పెట్టించినావు నువ్వు tea? Country Delight T shirt.
బంగారు తల్లి, ఎవరు ఇష్టం నీకు? లే, ఉయ్యా, ఉయ్యా, ఉయ్యాగా, ఓ.
దీవెన దీవెన కన్ను గుచ్చుకుంటది, కంట్లో
ఇప్పుడు ట్రెండింగ్ చేస్తాం. నేను దీవెన రెడీ?
మళ్ళీ ఏడిపోయిందానండి మమ్మీ.
2, 3,
నేనైతే 2 వాటర్ బాటిల్స్ పెట్టా.
అంతేరా. టీయా టీయా టీయా. ఏయ్, దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి రాజా.
సునీత వదినా, నువ్వు వస్తావా? నిన్ను వదిలేసి వెళ్ళమా?
దమ్ముంటే రా, నా భార్య తీసుకెళ్ళి. मेरे पास माँ है, देख लो मेरा माँ आया तो मटन करी करते, చికెన్ కర్రీ, మటన్ బిర్యానీ. ఇప్పుడు ఎవరు వస్తారు రండి మా ఇంటికి. బాయ్.
అక్కడే ఉంది ర్యాంప్ కింద.
పాముందండి పక్కన, దాన్ని పెట్టుకుని ఇట్టున్నా కాపలా.
భయం కావట్లేదు నీకు?
అయిపోయింది భయం. పడి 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 విరక్తి పుట్టింది భయం, ఇంకా పడట్లే. చేసేది.
దీని పని దానికి పాములు నాకు వస్తూనే ఉంటాయి. మధు గొడవ లేకపోతే అసలు రాని రావు.
అసలు యాక్చువల్గా ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే అర్జెంట్. స్కూల్ వాళ్ళు ఫోన్ చేసిర్రు.
నీకు ఎగ్జామ్ కోసం ఫోన్ చేశారు, నాకైతే ఫీజు కోసం ఫోన్ చేశారు.
నాకు ఎగ్జామ్ కోసమే చేశారు.
ఇవాళ నేహంత్ వాళ్ళ మమ్మీ వాళ్ళ పెళ్లి రోజు.
నెహంత్ వాళ్ళ మమ్మీ వాళ్ళ పెళ్లి రోజా? నెహంత్ వాళ్ళ మమ్మీ గారి పెళ్లి రోజుకి శుభాకాంక్షలు.
నేహాంత్ వాళ్ళ మమ్మీ వాళ్ళ పెళ్లి రోజు.
పెళ్లి రోజు. లక్ష్మీ ఆంటీ,
మూర్తి అంకుల్, మూర్తి అంకుల్.
వాళ్ళ పెళ్లి రోజా?
మూర్తి అంకుల్, మూర్తి గారు, జ్యోత్స్న గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
జ్యోత్స్న గారు వాళ్ళదా? జ్యోత్స్న గారు వాళ్ళది. ఓహో,
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
యోధ
మ్యారేజ్ అయిందా వాళ్ళకి? చాలా యంగ్గా కనిపిస్తారే.
అయింది మ్యారేజ్ అయ్యి.
అమ్మ నా వాటర్ బాటిల్
పెట్టే బ్యాగ్లో సదిరి పెట్టే.
బ్యాగ్లో పెట్టారు, 2 బాటిల్స్ పెట్టాము.
నాకు పని ఉంది,
అప్పుడే అయిపోయినాయి ఎందుకు మత్త?
మమ్మీకి
ఎన్ని డేస్ కదా,
నేను ఉండొచ్చుగా మరి.
ఎన్ని డేస్? 3 డేసేగా.
4 డేస్.
2 డేస్ హాలిడేస్ వచ్చాయి, సెకండ్ సాటర్డే సండే, ఇంకా 2 డేస్ ఎంజాయ్.
కెమెరా అడిగారు వీళ్ళు, మొన్న బ్యాగ్లో ఉండే పెట్టుకోండి కెమెరా.
నేను అన్నది అట్లా కాదు,
ఓ పిల్ల దీవెన అన్న అది ఇంట్లో పెట్టి, ఇంట్లో అది
ఇప్పుడు సాటర్డే సండే అవి స్కూల్ మీకే 2 డేస్, కానీ
ఎందుకు కార్లో ఉంది అది వీళ్ళు పండుకోవడానికి
వదిన
మనం ఉన్నది 4
చేసుకుంటున్నారు.
ప్లేస్ ఎక్కడ ఉంది చెప్పు, బ్యాగులో తప్ప.
డేస్.
వీళ్ళు వచ్చినప్పుడు పెట్టుకోవడానికి ఉంటుంది కదా.
కార్లు అన్నేసి మీరు బస్కి వెళ్ళండి. సామాన్లు పెట్టావా అనాన్? అన్నా లైవ్ చేసావా?
చేయలే, నేను చేస్తానని లైక్ మమ్మీ నాకు
చెయ్యమన్నగా నన్ను.
అట్లా వినదు.
పెట్టమనిస్తాను.
ఇప్పుడు కాదు, జనవరి ఫస్ట్.
ఎప్పుడు అమ్మ ఎడిటింగ్ చేయాలంటే జనవరి
ఎన్ని ఉన్నాయి నీకు జనవరి 1కి? ఎడిటింగ్ జనవరి 1 దాకా చేయి మాకు.
జనవరి ఫస్ట్
ఏదో ట్యాబ్ అడిగితే కూడా 2 నెలల క్రితం అంటే జనవరి 1, జనవరి 1 ఫ్రెండ్స్ కూడా జనవరి
జనవరి ఫస్ట్ కదా. ఇప్పుడు ఫోన్ అంటే జనవరి ఫస్ట్ ఉంటుంది. ఎడిటింగ్ కి స్పెట్స్ అడిగితే జనవరి ఫస్ట్
మమ్మీ ఏది మమ్మీ నీ వీధిలో అది దీవెన అది 2, 3 ఉన్నాయి.
1.
అంటే ఎడిటింగ్ నేను జనవరి ఫస్ట్ పోయి చేద్దాం. 3 సాంగ్స్.
మమ్మీ ఏది?
ఆగానే అంటే
ఆంటీ అనిల్ ఆంటీ అన్నది
అనండి ఇక్కడ, అనండి ఇక్కడ, అనండి ఇక్కడ మ్యాటర్ రాయి.
ఓ ఈడ ఒకటి ఉంది కదా, ఇంకా తీయలేదు.
ట్రెండింగ్ అని పెట్టు.
ఇది ఒకటి పెట్టాలి.
డాటర్, డాటర్ ఇల్లా,
ఏంటివి నీ ఫోన్లు అవి ఛార్జర్
డాటర్
నాదే నాదే వైరు.
డాటర్ ఇల్లా and daughter,
daddy
ఓ పడింది, అది పడింది, బియ్యం పోతున్నాయి.
daughter ఇలా ఫస్ట్ ఉంది.
ఇవన్నీ పోయినాయి,
My fun with kid friends, kiddie friends అంటారు,
ఇవన్నీ పోయినాయి అమ్మ మా బట్టలు డబల్ పని.
చెడ్డీ ఫ్రెండ్స్.
ఏంటన్నా
ఇక్కడ చూడండి మొక్కలు సింతోనా,
అవి దీవెనాలు ఆ పొలగాడు రాలేదు కానీ మీరు పొద్దున
వాటర్ అవుతున్నాయి బేబీ.
ఉసిరి చెట్టు,
నేను ఫోన్ చేస్తా. నా ఫోన్ ఏది?
ఎందుకు అడిగి
ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, మందార చెట్టు, కలబంద చెట్టు, మనీ ప్లాంట్.
తీసాను. ఉంటుంది.
చూసా విడిపోయింది పాము.
బాయ్.
ఎవరు? దీవెను యోధా ముందు కూర్చుంట్రా?
ఎందుకు అంత పెద్ద కారు కొని మేమిద్దరం ఇరుక్కోవాలా ముందు? అంత పెద్ద కారు కొన్నారు కదా మీరు, అంత పెద్ద కారు కొన్నారు కదా మీరు.
వెనక చూడు, వెనక 3. మేము పెద్ద కారు కొన్నాం కానీ మీరు అన్ని నింపేశారు కదా.
కొంతమంది దానికోసం రా, మేము చాలా మాస్టర్ ప్లాన్ చేస్తాం.
డాడీ చేసేస్తున్నా లైట్.
తాత ఒకసారి పైపు వెళ్తున్నారండి.
నా మమ్మీ ఫోన్ తీసుకుంది, నా ఫోన్ నేను తీసుకున్నా. Charging wire.
సర్లే ఆగు.
ఎక్కడ కూర్చుంటే వెనక ప్లేస్ లేదుగా.
ముందు కూర్చుంటా. ముందంటే
ఏంటని చెప్పులేవా నాన్?
కార్లోనే ఉన్నాయి.
ఎందుకు ముందు జాగ్రత్త అందులో వదిలేసిన నైట్.
ఎలాగైతే కార్లోనే కారు బయటకు వచ్చేద్దాం. నువ్వు మా తమ్ముడు ఇంకా చెయ్యి పట్టుకోవాలి. మా తమ్ముడు కూడా ఇటే పట్టుకుంటాడు ఒక చెయ్యి, మన చెయ్యి ఉండాలి.
అమ్మో.
ఇక్కడ ఇట్లా ఇట్లా దస్తగిరి ఉంటుంది.
ఎక్కువ లోపలికి.
రండి, పైపు తీశారు కష్టపడి తాత కారు పోతుందని.
బాయ్ ఆంటీ.
ఓకే అండి, సాంగ్ షూటింగ్స్ అన్నీ అయిపోయాయి. ఒక కూతురు ఒక తండ్రిని కొడుతుంది.
బాయ్.
యోధా, ఐఫోన్ చార్జర్
బాయ్. ఇప్పట్లో షూటింగ్స్ ఏం లేవు ఇంకా.
నా ఫోన్ చార్జర్, ఐఫోన్ చార్జర్
యోదా దీని ప్రాణం పెట్టి వెళ్ళుతున్నదా?
ఏమో నాకు తెలియదు.
దాని ప్రాణం
అక్కడే ఉంది, బెడ్రూమ్లో ఉంది అది.
ఫస్ట్ నేను అడిగిన ప్రాణం చెప్పు. నా ఐఫోన్ చార్జర్, ఈ ఐఫోన్ చార్జర్.
ఉంది నా దగ్గర. డాడీ ఇందాక తీసారు చూడు ఒకసారి.
బాయ్ చెప్పబోద్ది కాదు.
వేరేది వస్తుంది కదా.
బెడ్రూమ్లో మీ డాడీది ఉంది.
వేరేది కాదు, దీని ఐఫోన్ చార్జర్.
మరి డాడీ ఫోన్కి కావాలి అదే చార్జర్.
అమ్మ, డాడీ అడాప్టర్ ఉంటది వైట్ది, డాడీ వైర్ దీనిది ఉంటది.
వద్దు.
డాడీ ఫోన్ సపరేట్.
నేను ఇస్తాలేరా, దానికి వేరేది ఉంది ఇంకోటి ఇంట్లో. ఇప్పుడు డాడీ ఫోన్కి సామ్సంగ్కి అదే పడుతుంది. ఇది పట్టవా నేను?
మీ daddy phone white wire black connector అక్కడ ఉంది.
అమ్మాయి అమ్మ చెప్పింది
మరి
ఆ వైట్
వినవం,
దీనిది white and white.
wire iPhone wire.
అమ్మ చెప్పింది వినవమ్మ.
వైట్ అండ్ వైట్ నీ బ్యాగ్లోనే ఉందంట, నిన్న తీలే. నువ్వు నా దాంతోనే పెట్టుకున్నావుగా, నీ
నేను వేరే ఉన్నాయి.
నాది కాదురా రే ఉమా, ఇది
ఛార్జరే తీలే.
యోదా
దీనిది.
ఇది వస్తుంది యోదా.
పాము ఇక్కడే ఉంది బోట్లో.
పెద్ద ఐఫోన్దా?
పెద్ద ఐఫోన్ది అన్నయ్య వాడుతాడు సామ్సంగ్ ఫోన్.
ఇందాక ఒక
సీ కేబుల్
ఇప్పుడు ఈ చార్జర్ కూడా వస్తుంది.
అది నేను డబ్బు డోర్ వేసుకున్నా ఫోను.
ఏ చార్జర్ అయినా వస్తుంది 16 ప్రోకి.
వస్తుందా? సీ కేబుల్ వస్తుందిగా.
కింద నాకు బ్లాక్ ఇది అడాప్టర్ ఉందా?
రండిగా ఉంది.
వీళ్ళు ఇందాక ఆడేసుకున్నారు అక్కడే
నేనే తీసా, ఇగో ఇప్పుడు అక్కడ పెట్టేసి వచ్చా.
తీసుకొచ్చుకొని మళ్ళీ నన్ను వెళ్ళి నాకు ఫోన్ చేయకండి.
ఇప్పుడే తీసుకొని వచ్చా ఈ వైరు.
దీని చార్జర్ ఎక్కడ పెట్టావు? కెమెరాది
కెమెరాది నిన్న యోధ షూట్ దీంట్లో వచ్చింది, మేకప్ దాంట్లో.
అంతరాగం తీస్తే ఎట్లా?
మరి ఎందుకు అది ఇప్పుడు ఓన్లీ జస్ట్
యోదా తీసుకో, ఇగో జాగ్రత్త.
ఏంటిది?
ఆ దాంట్లో వీడియోస్ ఉన్నాయి కదా, ల్యాప్టాప్లోకి ఎక్కించుకో.
ల్యాప్టాప్ అక్కడే ఉంది.
చాలా ఉన్నాయి షార్ట్ వీడియోస్ దాంట్లో
ఇటు ఇవ్వు యోధ.
దాహం అవుతుంది నాకు.
ఇంకో బాటిల్ పెట్టే రెండు బాటిల్స్.
ఉన్నాయిగో బాటిల్స్.
మనం వెనకెళ్తున్నాం నీ దగ్గర.
స్టార్ట్ చేయరా?
చేసా, ఆఫ్ చేసా. ఏంటి, ఏం లేట్ ఏంది?
ఏమో ఉందా చార్జర్?
రండి, రావట్లేదు. ఎక్కడ దీవెనా? అనా లోపలికి వెళ్ళు.
ఉందా?
తాత పైపు వైర్ తీసి అది వెయిట్ చేస్తుండు.
ఎట్లా ఎక్కాలో
ఎక్కువ
అమ్మ, నేను మాత్రం సెకండ్ కాలే కూర్చోను.
నాకు దమ్ముందిరా, ఛార్జింగ్ వెళ్తే కాబట్టి
చిల్డ్రన్ మనుషులు దీనికి ఉంది.
ఏసీ ఆన్ చేయి, కార్ ఆన్ చేసి ఏసీ ఆన్, వేడిగా ఉంది వెనక.
మేరే పాస్ ఆ హే పాములు హే, నాకేం భయం?
ఒక టవల్స్ అన్ని ఉతికి అక్కడ పెట్టేసే వాడండి ఈ 2 రోజులు, మళ్ళీ ఎల్లుండి
మళ్ళీ సంచక పెట్టుకో.
ఒకరు కూర్చోండి ముందు, నేను సుంతత్తే కదా.
కాదమ్మా.
నువ్వు కాళ్ళకాడ.
వేరే అయితే అన్ని ఉన్నాయి. బండి వేసుకుని
పైపు తీసి చాలాసేపు వెయిట్ చేస్తున్నా.
ఇంట్లో ఉన్నాయి రేపు నైట్.
వద్దు, కొనిపించండి.
యోధా, దీవెన్ బాబు కూర్చుంటారా ముందు? ఓకే, నేను అటు వస్తా.
ఎక్కడ గొట్టం కవర్ మంచిగుందా? ఆ గొట్టం కవర్ పడి ఇది ఏడుంది కవర్.
బస్సు బస్సు అంటే బస్సు సీట్ అంటే.
ఆ గొట్టం కవర్ పడి. కవర్లు ఉన్నాయా నాన్నకి?
ఇగో ఇక్కడ ఉంది వేరుశనక్కాయలు.
దీవెన, ఇది ఆడ మధ్యలో పెట్టమని కాళ్ళకెళ్ళి.
లబ్బు.
చికెన్ అంటే వండి పెట్టండి వదిన. డాడీ నువ్వు రావట్లేక ఎవరు వండే వాళ్ళు లేరు, వీళ్ళు వెజ్ వండుకొని తింటారంట.
వీళ్ళు ఆడుకోవడానికి బెస్ట్.
అసలు ఇందు ఏమో కంటెంట్ వస్తుంది, వేరే కంటెంట్ లో
ఆమెకు అన్నం కూడా పెట్టం ఈ 2 రోజులు. డాడీ వచ్చేదాకా అన్నం కూడా పెట్టం. మీ ఫ్రిడ్జ్ లో ఉన్న ఎగ్స్.
మీ ఫ్రిడ్జ్ లో ఉన్నాయి.
మీ ఫ్రిడ్జ్ లో ఉన్న ఎగ్స్.
నాకు దగ్గర అమ్మ ఉంది.
వండుకోండి.
మేరే పాస్ మా హై, ఇంత నూనె హై. ఇంకా మీరు ఎవరు లేక దాని మీద దాచిపెట్టుంటుంది. బాయ్ ఫ్రెండ్, దేవుని మామ లవ్.
బాయ్ రా, జాగ్రత్త, మంచిగా చేసుకో.
బాయ్.
మంచిగా చేసుకో.
మంచిగా ఫ్రెండ్షిప్ ఏంటి?
అందరితో
సెకండ్ అట్లా ఇస్తున్నావు, గలీజ్గా ఇస్తున్నావు.
ఇట్రా, నా చెయ్యి అందట్లే.
నిద్రపోండి.
ఆ, ఇట్రా ఇట్రా, మంచిగా ఇస్తా.
ఈ వైరు
నాకెందుకు ఇది?
అక్కడ అవసరం లేదా?
టైము 3.
పెట్టి కదా చార్జ్. ఓకే అండి, వెళ్తున్నాం.
జెండు ఇది చూడండి, జెండు మాము, రోలరు, మీ ఇయర్ ఫోన్స్ ఆడ తాళం.
ఓకే అండి, బాయ్.
బాయ్.
అమ్మ ఫోన్.